హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం. నేను మన LSR poultry farm నుండి మాట్లాడుతున్నాను. ఈరోజు వ్లాగ్ చేయడానికి గల కారణం ఏంటంటే, మన సబ్స్క్రైబర్స్ అందరూ ఇలా వీడియో చూసి మీరు ఏమైనా కోళ్ళు అమ్మకాన్ని పెడుతున్నారా అనేసి మనకి ఇట్లా ఫోన్ చేయడం జరుగుతుంది, డిస్క్రిప్షన్లో నెంబర్ చూసి. సో మన దగ్గర వచ్చేసి వన్ మంత్ పిల్లలు ఉన్నాయి, దాంతోపాటు 3 మంత్స్ పిల్లలు కూడా ఉన్నాయి. సో 1 మంత్ పిల్లలు వచ్చేసి మేము లసోటా ఐడ్రాపు దాంతోపాటు గంబారో బర్సా బీటుక్ అనే వ్యాక్సినేషన్ కంప్లీట్ అయిపోయింది దాంట్లోకి. అది 7 డేస్ వ్యాక్సినేషన్ మరియు 14 డేస్ వ్యాక్సినేషన్ కూడా కంప్లీట్ అయిపోయింది. అలాగే ఇది 3 మంత్స్ పిల్లలకు వచ్చేసి 30 డేస్ వ్యాక్సినేషన్ కూడా అయిపోయింది. దాంట్లో కూడా 3 డోసెస్ అయిపోయినాయి ఈ 3 మంత్స్ పిల్లలకు. సో మన ప్రైస్ విషయానికి వస్తే ఇది వచ్చేసి మన 1 మంత్ నాటుకోడి పిల్ల అనమాట. సో దీనికి మనం 2 వ్యాక్సినేషన్స్ అయిపోయినాయి. దీని ప్రైస్ వచ్చేసి మనకు ఆల్మోస్ట్ 135 రూపీస్ పడుతుంది. మేము ఇవి నాటుకోళ్ళు ఎక్కడికైనా మేము డెలివరీ చేస్తాము. ఇలా ఆంధ్ర అయినా సరే, శ్రీకాకుళం, ఖమ్మము, కడప, ఇక్కడ ఎక్కడ ఏ ప్లేసెస్కైనా మేము ట్రాన్స్పోర్ట్ చేస్తాము. మీకు కావాలనుకుంటే మన డిస్క్రిప్షన్లో నెంబర్ చూసి మనకు ఫోన్ చేయండి. అలాగే మనకి 3 మంత్స్ పిల్ల కూడా చూపిస్తాను, చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మన 1 మంత్ పిల్ల అన్నమాట. సో దీని వెయిట్ వచ్చేసి ఆల్మోస్ట్ మనకు 300 to 350 grams వరకు వెయిట్ అనేది ఉందన్నమాట. 3 మంత్స్ పిల్ల అన్నమాట. నాటుకోడి పెట్ట, ఇది ఫీమేల్. దీని ప్రైస్ వచ్చేసి మనకు ఆల్మోస్ట్ మనకు 300 వరకు పడుతుంది అనమాట. 300 350 వరకు ఈ ప్రైస్ అనేది వస్తుంది అనమాట మన 3 మంత్స్ పిల్ల. ఇంకొక మనం 1.5 మంత్ పెంచుకుంటే దీని సేలింగ్ కటింగ్ అనేది యూజ్ చేసుకోవచ్చు. లేదు మన గుడ్ల వరకు ఉంచుకోవాలనుకుంటే మనం ఇంకొక 5 మంత్స్ వరకు, 5 to 6 months వరకు అవుతే ఇవి గుడ్లు కూడా పెడతాయి. సంవత్సరానికి మనకు ఆల్మోస్ట్ ఒక 150 నుంచి 200 ఎగ్స్ వరకు పెడతాయి ఇవి. ఇది వచ్చేసి మన మేల్ అనమాట, పుంజు, నాటుకోల్లో పుంజు. దీని వెయిట్ వచ్చేసి ఆల్మోస్ట్ మనకి 800 గ్రామ్స్ నుంచి 1 kg వరకు పుంజు అనే వెయిట్ అనేది ఉందన్నమాట. దీని ప్రైస్ వచ్చేసి మనకు ఆల్మోస్ట్ 400 to 400, 420, 430 వరకు ప్రైస్ ఉన్నాయి. బేస్ మన వెయిట్ పైన బేసే ఉంటుంది ప్రైస్. సో ఈ పుంజులు తీసుకొచ్చి మనం ఆల్మోస్ట్ 3 మంత్స్ అవుతుంది. దీనికి 3 వ్యాక్సినేషన్స్ అయిపోయినాయి. First dose LaSota eye drop and second dose వచ్చి 7 డేస్ వ్యాక్సినేషన్ వచ్చేసి LaSota eye drop and 14 days vaccination వచ్చేసి గంబారో బర్సా B2K. ఈ 3 వ్యాక్సినేషన్ మొత్తం అయిపోయినాయి దీనిలోకి. మనం ఎలాంటిది ఏం లేదు, ఇంకొక 1-1.5 మంత్ పెంచుకొని కటింగ్కి యూజ్ చేసుకోవచ్చు, దీంట్లోని సేలింగ్కి వాడచ్చు. నా Natukolla అనే మన ప్రైస్ డీటెయిల్స్ మీకు ఎవరికన్నా తీసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్లో నెంబర్ పెడతాను, చూసి ఫోన్ చేయండి. మన సబ్స్క్రైబర్స్కి మనం ఈ రేటు ఫిక్స్ రేట్ ఏం కాదు, మన సబ్స్క్రైబర్ చూసి ఆఫర్ చూసి మనం ప్రైస్ అనేది తగ్గియబడుతుంది. మంత్ పిల్లలు 3 మంత్స్ పిల్లలు తీసుకొని ఎవరైనా ఫామ్ని స్టార్ట్అప్ చేయాలనుకుంటే మనకి కాంటాక్ట్ చేయండి, మనము ఇవన్నీ డెలివర్ చేస్తాము. ఎక్కడికైనా సరే మేము డెలివర్ చేస్తాము. ఇది ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, దాంతోపాటు లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.